Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బాదం మిల్క్ అండి. మన స్ట్రీట్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా, అటువంటి బాదం మిల్క్ ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా నేను ఇక్కడైతే ఒక 20 బాదం పప్పులు తీసుకున్నాను. దీన్ని నైట్ అంతా నానబెట్టుకున్నాను. అరే రే, నైట్ అంతా నానాలా అనుకోక్కర్లొద్దు. వేడివేడి నీళ్ళలో ఈ బాదం పప్పులన్నీ వేసేసుకున్న ఒక అరగంట తర్వాత చూసినా మనకి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఒక గిన్నెలో ఒక అర లీటరు పాలు పోసుకుంటున్నానండి. అర లీటర్ పాలు పోసుకుని ఇప్పుడు అందులోని ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. అంటే ఇవి ఇంచుమించు 750 ml దాకా ఉంటాయనుకుంటా. మనం బాదం పప్పులు తీసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. కొద్దిగా పాలు పోసుకున్నాం. కొద్దిగా అంటే అరకప్పు పాలు పోసానండి. అరకప్పు పాలు పోసేసి మెత్తటి పేస్ట్లా అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే ఇలా ఉంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే వేరొక బౌల్ తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్లో ఒక అరకప్పు పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకుని ఎక్కడా ఉండంటూ లేకుండా కలిపేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూసారా, కస్టర్డ్ పౌడర్ అయితే ఇలా రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని మనకు మిగిలిన పాలు ఉన్నాయి కదా అర లీటరుని, వాటిని కాచేసుకుందాం. ఆ పాలు 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా బాదం పప్పు, ఆ పేస్ట్ని వేసేసుకుందామండి. వేసుకుని 2 పొంగులు వచ్చేదాకా మాత్రం కలుపుకుంటూ ఉండండి, లేదంటే మనకి పచ్చివాసన వస్తూ ఉంటుంది బాదం పప్పు. పిల్లలు పాలు తాగండిరా అంటే తాగరు, కానీ ఇటువంటివి మనం పాలతో ఏదైనా రెసిపీ చేసామంటే మాత్రం చక్కగా తాగుతారు. మా పిల్లలైతేని, పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతారు కదా బాదం పాలు అంటే. ఒకసారి ఇలా ట్రై చేయండి. 2 పొంగులు వచ్చేసింది. వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్, అదే ఒకసారి కలుపుకుని ఎక్కడా ఉండలు లేకుండా దాన్ని కూడా ఈ పాల్లో వేసేద్దాం. వేసి కలుపుకుందాం. మీరు ముందుగా కస్టర్డ్ పౌడర్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నానండి. అంటే త్వరగా ఉండగట్టేస్తుందన్న ఉద్దేశం ఉంటే కనుక వేసుకోండి. ఇందులో నేను వాటర్ కూడా యాడ్ చేసిన వల్ల మనకి థిక్ కన్సిస్టెన్సీ అయితే రాలేదు. ఒక చిటికెడు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను కొంచెం కలర్ కోసం. ఇప్పుడు అలాగే ఒక అరకప్పు పంచదార అయితే వేసుకున్నానండి. మన పంచదార మెల్ట్ అయ్యేదాకా కలుపుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల పైన తొక్క అయితే కట్టదు కదా, అదే తొరక అంటారు కదా, అదైతే రాదండి. చూసారా ఇలా ఉంది. ఇప్పుడు కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుందామండి. పక్కకు దించేసుకుని ఒక 2 మినిట్స్ అలా కలుపుదాము.
2 మినిట్స్ కలిపిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలు పెడదాం. డీప్లో పెట్టండి ఒక 2 అవర్స్. చూడండి, చూస్తే ఇలా ఉంది, కొంచెం గట్టిపడినట్టు ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుంటే మన కన్సిస్టెన్సీ థిక్ అయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మనకి ఇంకా ఎమ్మీగా కావాలనుకుంటే కనుక జీడిపప్పులు ఒక 2 గంటలు నానబెట్టేసి ఇందులో వేసుకున్నా బాగుంటుందండి. నేను ఇక్కడైతే బాదాన్ని తురుముకుని వేసుకుంటున్నాను. ఇవి 2-3 రోజుల వరకు నిలువ ఉంటాయండి పాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. Thank you for watching my video.